మీ ఏంటి సమస్య?
నా పేరు
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మాట్లాడండి అమ్మా, పెద్ద మీరు కూర్చోండి.
మహాన్యూస్కు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, చెప్పండి అమ్మా.
నూట నలభై ఐదు ఇంట్లో ఆరో లెటర్, దానిలో మేము డెబ్బై ఎనిమిదిలో డెబ్బై డెబ్బై నాలుగులో తీసుకున్నాం సార్ భూమి. ఇరవై రెండు ముక్కాలు సెంట్ అది. ఆ భూమి కట్టుకోలేక అట్లే పెట్టేసిన్నాం కట్టుకోకుండా.
ఓకే.
అది వాళ్ళు మాకు అమ్మిన వాళ్ళు ప్లస్ వాళ్ళు దాయాదులు, ఏదో కొంచెం గొడవలు ఉండింది. అయినా మాకు వాళ్ళు ఫేవర్గానే ఉండారు, ఆపోజిషన్లో కానీ మాకు కానీ అందరూ ఫేవరే.
ఓకే.
వాళ్ళ కోసం మేము కట్టుకోకుండా కొన్ని రోజులు వదిలిపెట్టినాం. ఆ డెబ్బై ఎనిమిదిలో ఎంటర్ అయినారు వీళ్ళు. మాధవరెడ్డి మెయిన్ మాధవరెడ్డి రెండు వేల ఎనిమిదిలో మాధవరెడ్డి ఎంటర్ అయ్యి మాకే అయిపోయింది అని చుట్టూ కాంపౌండ్ కట్టేసి మధ్యలో ఉండే మా స్థలాన్ని ఆయన రానేలేదు మమ్మల్ని.
మాధవరెడ్డి. ఓకే. ఓకే.
అదే సార్ మాకు
ఓకే, ఇప్పటి వరకు ఇప్పుడు ఆయన స్వాధీనం చేసుకున్నారు.
ఆయన ఆయన స్వాధీనం అయిపోయింది
ఓకే. ఇప్పుడు మాధవరెడ్డి అని అంటే ఈ రెవెన్యూ రికార్డ్స్ దగ్ధం చేయటం వెనక సూత్రధారి పేరు వినిపిస్తుంది, ఆ మాధవరెడ్డేనా?
అది ఖచ్చితంగా.
కబ్జా మాధవరెడ్డి అని చెప్పబడుతున్నటువంటి ఆయనేనా?
అవునండి.
ఓకే, రైట్ రైట్ అమ్మా, రైట్ అమ్మా.
ఎస్
దాని లింక్ నేను మాట్లాడతాను.
Vamsi గారు, ఒకే ఊరు నుంచి దాదాపు పన్నెండు మంది బాధితులు వచ్చారు. పేరంపల్లి భూ బాధితులు.
దీని లింక్ మాదే
ఒక్కసారి
ఒక్క నిమిషం సార్.
సార్, ఇది యాక్చువల్.
ఒక్కసారి వారికి ఇవ్వండి, వారందరూ ఒక్కరు మాట్లాడండి మీ అందరి తరపున. మీరు మాట్లాడండి మాట్లాడండి మీరందరూ ఒకసారి నుంచోండి.
పేరంపల్లి భూ బాధితులు. ఎస్, మీరు మా
రైట్, మాట్లాడతారా?
సార్ నేను మాట్లాడచ్చు సార్?
మీరు పన్నెండు మంది ఉన్నారా? ఇక్కడికి రండి, మీరు వచ్చి నుంచోండి, ఎదురుగా వచ్చి నుంచొని మాట్లాడండి.
కాదు కాదు
రాష్ట్ర ప్రజలందరూ చూసే విధంగా మాట్లాడండి. మీ ఆవేదన ఎంతో చెప్పండి, మీ బాధ ఎంతో చెప్పండి. ఇక్కడ నుంచోండి అందరు కలిసి. కూర్చో, నుంచో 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 నుంచోండి నుంచోండి, రండి రండి అమ్మా, రండి, నుంచోండి. ఏ గ్రామం అండి మీది?
సార్, మదనపల్లి టౌన్ సార్ మాది.
మదనపల్లి టౌన్.
టౌనే.
మదనపల్లి పట్టణం నుంచి ఒక పన్నెండు మంది బాధితులు ఒకే ల్యాండ్కి సంబంధించిందా ఇదంతా?
నో సార్, మాది సపరేట్ సార్, అది వాళ్ళది, ఈమెది ఈమెది సార్ మాది.
మీ separate. Okay right, okay right right రండి. వారు సపరేటా? మీరు చెప్పండి.
పేరంపల్లి భూ బాధితులు ఇది
ఓకే, పేరంపల్లి రైట్.
మాది Madanapalle town,
No
వారిది అయినాక.
Madanapalle sir. Bandamina Kampali నూట నలభై ఐదు సర్వే నెంబర్లో ఆరో లెటరు కంప్లీట్గా రెవెన్యూ రికార్డు ప్రకారము పంతొమ్మిది వందల అరవై ఆరులో ఎయిట్ ఏ రిజిస్టర్లో మాకు బాగా పరిష్కారం చేయబడింది. కంప్లీట్గా ఈ లెటర్లో మా అనుభవంలోనే ఉండింది. దాంట్లో కొంత భాగాన్ని మేము వీరికి కూడా అమ్మినాము, వీళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఒకసారి గోడ కట్టుకుంటామంటే ఏదో అబ్జెక్షన్ చెప్తే వీళ్ళ హస్బెండ్ బతికినప్పుడు కూడా కలెక్టర్, జిల్లా కలెక్టర్ దగ్గరికి పోయి ఈ రెవెన్యూ రికార్డ్స్ అన్ని షో చేస్తే ఆయన కంప్లీట్గా ఎన్ఓసి వీళ్ళకే ఇచ్చారు. మీరు ఎన్ఓసి కూడా ఇచ్చారు.
ఓ ఎన్ఓసి కూడా ఇచ్చారు,
తర్వాత వాళ్ళు మళ్ళీ కోర్టు కంటిన్యూ చేస్తూ మా మీద ఒక కేసు వేశారు.
ఓకే
అంత బాగానే ఉంది. మేమేమంటే మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, మేము కోర్టులో పోరాడి గెలుచుకోగలమని నమ్మకం ఉండింది.
రైట్
ఈ ఎయిట్ ఏ రిజిస్టర్ని రెండు వేల ఎనిమిది ఒకటవ తారీఖున పదకొండవ తారీఖున మేము అప్లై చేస్తే మాకు ఇచ్చారు రెండు వేల ఎనిమిదిలో.
రైట్
తర్వాత మాధవరెడ్డి ఈ ఈ ల్యాండ్ లేక్ ఎంటర్ కావడము, Peddireddy RamachandraReddy మీద, Peddireddy RamachandraReddy గారి భార్య మీద, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తమ్ముడైనటువంటి ద్వారకనాథ్ రెడ్డి మీద క్లియర్గా one forty four one forty five survey number పైకి అని వాళ్ళకి కావాల్సినంత ఎక్స్టెంట్ రిజిస్టర్ చేసుకునేశారు.
మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
మొత్తం రిజిస్టర్ చేసుకున్నారు.
ఓకే
చేసుకున్న తర్వాత మేము వెళ్తే అసలు ఇది సబ్ డివిజన్లో ఏం లేదు, ఈ రికార్డ్సే లేవు మీ దగ్గర, ఉంటే తీసుకురాపోండి అన్నారు.
ఓకే
తర్వాత మేము ఎంఆర్ఓ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీసులో ఎక్కడ పోయినా తర్వాత లేవు రికార్డ్స్, రికార్డ్సే మాయమైపోయినాయి.
రికార్డ్స్ మాయమైపోయింది. రైట్
ఇప్పుడు వాళ్ళ ధైర్యం ఏమంటే కోర్టులో కేసు నడిచినా రికార్డ్స్ లేవు కాబట్టి వాళ్ళు ఫేవర్ చేసుకోగలరు అనే ఒక ధైర్యంతో ఉన్నారు సార్.
ఓకే రైట్ అమ్మా, ఇప్పుడు వారికి ఆధారం ఏంటి, మీకు ఆధారం ఏంటి ఇప్పుడు?
కాబట్టి మేము మొన్న
ఓకే, అట్లాగే మీకు సంబంధించి రెండున్నర ఎకరాల భూమి వాల్యూ ఎంత ఉంటుంది?
ఎయిటీ సిక్స్ సెంట్స్ సార్, అది
ఎయిటీ సిక్స్ సెంట్స్ ఎంత ఉంటుంది? దాని వాల్యూ ఎంత ఉంటుంది?
మోర్ దాన్ థర్టీ క్రోర్స్ ఉంటుంది సార్. ఇప్పుడు మెయిన్ రోడ్ మెయిన్ రోడ్లో ఉంది సార్ అది.
ముప్పై కోట్ల రూపాయల ఆస్తి, ముప్పై కోట్ల రూపాయల ఆస్తి అమ్మది.
అవును సార్, వీళ్ళకి తొమ్మిది కుంటలు
అదే సరే, రైట్, సరేనమ్మా అయితే రైట్.
సరే సార్.
ఇక పేరంపల్లి భూబాధితులు ఉన్నారు.
వన్ రైట్
గుర్రంకొండ మండలం నడిమి కండ్రిక, పేరంపల్లి గ్రామం నడిమి కండ్రిక దగ్గర పన్నెండు మంది వచ్చారు.
రండి, ఎట్లా రండి, అటు అటు తిరిగి చెప్పండి, అటు తిరిగి.
రండి అందరు రండి, పెద్ద ఆయన రండి.
ఓకే సరే, రైట్. నా నాగా okay right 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 okay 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 right. ఒక్క నిమిషం అటు తిరగండి అమ్మా. మీ పేరమ్మా? మీ పేరు? మీ పేరు? రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం ఈ గిరిజ గారికి సంబంధించి వీరి కుటుంబానికి సంబంధించినటువంటి ముప్పై కోట్ల రూపాయల భూమికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మాయమైనవి. ఆ డాక్యుమెంట్స్ ఏదైతే ఆ భూములన్నీ కూడా ఎవరైతే ఈ మాధవరెడ్డి అదేవిధంగా పెద్దిరెడ్డి గారి తాలూకా వాళ్ళ అకౌంట్స్లోకి వెళ్ళిపోయినాయి. అవన్నీ మా భూములు అని చెప్పని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎన్ఓసి ఇచ్చింది, గతంలో కలెక్టర్, గతంలో రికార్డ్స్ అన్ని వీళ్ళ పేరు మీద ఉన్నాయి. కానీ రెవెన్యూ రికార్డ్స్లో ఇప్పుడు ఎంఆర్ఓ కార్యాలయం, ఆర్డీఓ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయంలో కూడా ఆ రికార్డ్స్ లేవు. మరి అవి కాళ్ళు వచ్చి పరిగెత్తినయా లేక వాటంతట వాయువుగా పెట్రోల్ పోసుకొని అవి కూడా తగలబెట్టుకున్నాయా అనేటువంటిది ప్రభుత్వం తేలుస్తుందా లేదా? ఈ ఈ పెద్దావిడికి మరి న్యాయం ఎలా చేస్తారనేటువంటిది కూడా తక్షణం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇది మదనపల్లి ప్రజానీకం మొత్తంగా డిమాండ్ చేస్తున్నటువంటి అంశం. ఈమెకున్నటువంటి ఒకే ఒక్క ఆధారం. ప్లీజ్ కూర్చోండి.
నమస్కారం సార్.
దగ్గర పెట్టుకుని మాట్లాడి వినిపిస్తుంది మాట్లాడు.
పీలేరు నియోజకవర్గం సార్, గురు గుర్రంకొండ మండలం, నడిమికండ్రిక పోస్ట్, పేరంపల్లి వాస్తవ్యం సార్.
ఓకే ప్లీజ్.
నేను ఒక army person sir.
Okay
Sir నాకు పంతొమ్మిది వందల నలభై నుంచి మా పిత్రార్జితం ఆస్తి ఉంది సార్. అందులో ఇదివరకు మేము ఎక్కడే కానీ అమ్మినట్టు కానీ ఎక్కడే కానీ స్టేట్మెంట్ కానీ రికార్డ్స్ కానీ ఎక్కడే కానీ లేవు సార్.
ఓకే
అయితే చింతగుప్తలు రజనీ కుమార్ అనే వాళ్ళు వచ్చి సార్ రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు మా భూమి కబ్జా చేసి మా భూమిలోకి రాని కన్నా హరాస్మెంట్ చేస్తున్నారు సార్.
ఓకే
అయితే సార్ మేము కోర్టు కోర్టుకు కోర్టుకు వేసారు సార్. కోర్టు ద్వారా హరాస్మెంట్ చేశారు సార్. కోర్టులో సార్ నిర్మలమ్మ పేరు మీద ఫస్ట్ కోర్టుకు వేశారు సార్. నిర్మలమ్మ పేరు మీద కోర్టులో మేము కేసు గెలిస్తే మళ్ళీ అది రజనీ కుమార్ పేరు మీద మారి మార్చారు సార్.
ఓకే
మళ్ళా కోర్టుకి కోర్టుకు వేశారు సార్.
ఓకే
కోర్టు రజనీ కుమార్ మీద కోర్టు కోర్టులో గెలిస్తే మళ్ళీ అది రజనీ త్రివేణి పేరు మీద మారింది సార్.
ఓకే
త్రివేణి మీద మళ్ళా కోర్టు గెలిస్తే మళ్ళా సుకుమార్ ట్రస్ట్ అయింది సార్. అది ఎస్ సార్, Yes sir.
సుకుమార్ ట్రస్ట్ అయింది అంటే ఆరుగురు పేర్లు మారినాయి. Okay.
అదే సార్ మా ఆ ఆ సర్వే నెంబర్లో వచ్చేసి సార్ మా గ్రామంలో ఐదు వందల అరవై రెండు బార్ ఏ సార్. అయితే ఆ సర్వే నెంబర్కి గాను ఎనిమిది ఎకరాల ఇరవై సెంట్లు ఉంది సార్. అది మా పిత్రార్జితం ఆస్తి సార్.
రైట్. ఇప్పుడు మీరు ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు అటు చూసి చెప్పండి.
సార్
మీరు ఏం డిమాండ్ చేయాలనుకుంటున్నారు, మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి.
సార్ నా భూమి నా భూమినే నేను కాపాడుకోలేని స్థితిలో ఉన్నాను. నేను దేశాన్ని కాపాడే పరిస్థితి, దేశాన్ని క్షణంలో నేను కాపాడుతాను. అలాంటిది నా నా విలేజ్లో నా భూమిని నేను కాపాడుకోలేకున్నాను సార్. దయచేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను సార్.
రైట్.
ఇంకోటి సార్, మాదే కదా సార్, మా పల్లెల్లో ప్రజలు వచ్చేస్తారు. మాది దేవ శ్రీమంతుడి సినిమాలో దేవరకోట లెక్క స్టోరీ సార్ మాది.
ఓ శ్రీమంతుడి సినిమాలో దేవరకొండ.
దేవరకోట స్టోరీ సార్ మాది.
ఓకే.
సార్ మాది ఒక్కరిదే కాదు సార్, చాలామంది బాధ్యతలు ఉన్నారు సార్. సార్ ఆ సైట్ ఆ సై వాళ్ళు
తీసుకో.
వాళ్ళు ఆక్రమించిన సైట్ సార్, దాంట్లో గుండా మాకు ఐదు అడుగుల దారి ఉంది సార్, కొండ అవతల ఉండే పొలాలకు వెళ్ళేదానికి సార్. వాళ్ళు గిరిజనులు సార్. అయితే వాళ్ళకు ఇప్పుడు వాళ్ళు ఆక్రమించిన దానివల్ల వాళ్ళు కనీసం అంటే ప పదకొండు కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తుంది సార్. ఆ ఒక కిలోమీటర్ ఉండే దారి ఒక కిలోమీటర్లో వాళ్ళ పొలంలోకి వెళ్ళే దారి ఇప్పుడు దాదాపు పదకొండు కిలోమీటర్లు తిరుక్కొని పోవాల్సి వస్తుంది సార్.
ఏది ఆ రూట్? ఓకే రైట్.
అది కానీ సార్
మొత్తం మీ మీ గ్రామంలో సుమారుగా ఎన్ని ఎకరాలు ఆక్రమి ఆక్రమించ?
సార్ వాళ్ళు కొన్నది రెండు వందల ఎకరాలు, సుమారు రెండు వందల ఎకరాలు అయితే సార్ గుట్టలు వంకలు ఇవన్నీ పరంపోకి అన్ని ఆక్రమ ఆక్రమణతో దాదాపు మూడు వందల ఎకరాల పైన ఇచ్చేస్తారు సార్.
ఓకే ఓకే.
ఆ ప్రకృతిని, నేచర్ అనేది ఖరాబ్ చేసేస్తారు.
రైట్. ఇది వీరు అడుగుతున్నటువంటిది పేరంపల్లి గ్రామానికి చెందినటువంటి ఒక ఆర్మీ జవాను ఆ గ్రామస్తులందరినీ కూడా తీసుకొని వచ్చి చేస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే, వారు నేను ఆర్మీగా ఒక జవానుగా ఉండి దేశాన్ని రక్షిస్తాను, కానీ నా గ్రామంలో ఉన్నటువంటి నా భూమిని నేను రక్షించుకోలేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ప్రస్తుతం పీలేరు నియోజకవర్గంలో గతంలో నుంచి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు ఆ గ్రామానికి చెందినటువంటి ఎవరైతే భూ బకాసురులు ఉన్నారో, గతంలో వారు ఒక చిన్న పాయింట్ కూడా చెప్పారు, శ్రీమంతుడు సినిమా చూస్తే దాంట్లో దేవరకొండ అనేటువంటి ఒక విలేజ్లో ఒక అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక రాజకీయ రాబందులుగా చెప్పబడినటువంటి కొంతమంది ఎలా ఆక్రమించారో, ఎలా దందా చేశారో ఆ విధంగా ఆ ఊరు మొత్తాన్ని చెరపట్టారు, ఆ ఊరు మొత్తంలో ఉన్నటువంటి భూములను ఆక్రమించారు. గిరిజనులకు సంబంధించిన ఒక రోడ్డును ఆక్రమించడం వలన వాళ్ళు పదకొండు కిలోమీటర్ల దూర ప్రయాణం చేసి తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్తున్నారు. ఆ గ్రామానికి ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు తక్షణం ఆ గ్రామానికి విజిట్ చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకొని వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం మీద తక్షణం ఒక విచారణ కమిటీ వేసి వాళ్ళకి న్యాయం చేసేయకపోతే వారికి సంబంధించి ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ చూస్తే ఒక్కసారి ఆ విజువల్స్ చూస్తే వాళ్ళు ఎంత అమాయకులు అర్థమవుతుంది. పాపం వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఎక్కడ పోయి పోరాడతారు, ఎలా వీళ్ళకి జరగాల్సినటువంటి న్యాయం జరగకపోతే ఇక ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి మరొకటి ఉండదు అనేటువంటిది అయితే అర్థమవుతుంది. ఖచ్చితంగా మీ విషయంలో మరి మేము కూడా అవసరమైతే మీ గ్రామానికి కూడా వస్తాము. ఖచ్చితంగా మీ వంతు మేము మా వంతు మేము పోరాటం చేస్తాం. ఓకే.
సార్.